విజయ్ కుమార్ రెడ్డి గారు కార్యకర్తలను ఉద్దేశించి అవాకులు చవాకులు పెళ్ళటం జరిగింది మేము అడుగుతా ఉన్నాం అయ్యా నువ్వు ఇన్ఛార్జ్ దాకా ఈ మూడు నెలలు ఎక్కడికి పోయావో అని అడుగుతున్నాం అలసనే ఎలక్షన్ చేసేవా నువ్వు అని అడుగుతున్నావు ఆదాళ ప్రభాకర్ రెడ్డి గారికి నెల రోజుల ముందు హైదరాబాద్లో కూర్చొని మళ్ళీ మంతనాలు జరిగిన తర్వాత నువ్వు వచ్చి నెల్లూరులో అడుగుపెట్టేవే తప్ప నువ్వు ఎలక్షన్ ఏ రోజు పనిచేయలే నీ సొంత చింతారెడ్డి పాలెంలో కూడా ఏ బూత్లో కూడా ఒక్క ఓటు మెజార్టీ రాలా నీకు రెండు వేల పదిహేను జూలైలో మీ అన్నదమ్ములు వివేకానందరెడ్డి రామ్ రాయణి తెలుగుదేశంలో జరిగితే ఆ రోజు వేలాది మంది మేము పోయి పార్టీలో చేరితే ఆ రోజు మేము మంచోళ్ళమా ఈరోజు మేము అమ్ముడు పోయామా ఈరోజు కార్పొరేటర్లు మమ్మల్ని ఎంతో నమ్మకం మీద గెలిపించడం జరిగింది ప్రజలు మీరు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఏదైనా చెప్పుకోవాలంటే గోడలకు చెప్పుకోవాలా లేదంటే ఫ్లెక్సులకి చెప్పుకోవాలా వాటిలో ప్రజలకి మేము న్యాయం చేయబడలేదా ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేట్లు అందరం కూడా ఏం మా సొంత స్వలాభం కోసం రాలా మమ్మల్ని గెలిపించినటువంటి వార్డు అభివృద్ధి కోసమే ఈరోజు పార్టీ మారేమే తప్ప ఇంక వేరే ఉద్దేశం ఏమి లేదు కార్యకర్తలే బుద్ధి చెప్తారు కార్యకర్తలే వాళ్ళకి వాళ్ళ దగ్గర తన్నులు తప్పు అంటున్నావు అదే మేము అడగతా ఉన్నాం ఎలక్షన్ల ముందు నీ తమ్ముడిని తీసుకుపోయి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దగ్గర చేపించావు చేర్పించావు జా జయకుమార్ రెడ్డిని ఈరోజు ఎట్టబోయాడని మేము అడుగుతా ఉన్నాం నిన్న మీటింగ్లో కనపడలేదే ఎవరితో మొదలు పెట్టాలా నువ్వు తన తలుచుకుంటే నువ్వు మీ తమ్ముడితో మొదలు పెట్టు లేదా మమ్మల్ని తన తలుచుకుంటే నువ్వు టైం చెప్పు డేట్ చెప్పు ఎక్కడికి రమ్మంటావు చెప్పు అక్కడికి మేము వచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం పది మంది కార్యకర్తలు ఉన్నారని నీ ఇష్టానుసారం మాట్లాడటం సరైనది కాదు విజయకుమార్ రెడ్డి గారు మీరు మీ భాష మార్చుకోండి అసలు ఈ మూడు నెలలు మీరు ఇన్ఛార్జి కానీ ఇవ్వకుండా కాని ఉంటే అన్నక్క కానీ జెడ్పీ చైర్మన్ కాకుండా కాని ఉంటే మాకందరికంటే ముందు నువ్వే మంతనాలు చేసావు తెలుగుదేశం పార్టీలో చేరేదానికి నువ్వా మా గురించి మాట్లాడేది ఈరోజు వార్డు అభివృద్ధి కోసం మేము వచ్చామే తప్ప వేరే ఉద్దేశం కాదు మీరు మాట్లాడేటప్పుడు కొద్దిగా నోరు జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడమని మటుకు నేను తెలియజేస్తా ఉన్నాను సోదరులరా అందరికీ నమస్కారం ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ఒక కారణం ఉంది నా విషయంలో నేను మొన్నటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగాను మొన్న శ్రీధరన్న ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరాను ఎందుకంటే గతంలో శ్రీధర్ రెడ్డి గారిని నేను పార్టీ నుంచి బయటకు రాకముందు శ్రీధర్ రెడ్డి గారి దగ్గర ఎలా ఉన్నానో శ్రీ పార్టీ కోసం అదే విధంగా ఉన్నాము నిజాయితీగా పార్టీకి పనిచేశాము శ్రీధర రెడ్డి గారికి చేశాము అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కంటిన్యూ అయ్యాము తర్వాత పెద్దలు ఆదాల్ ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి విశ్వాసంగా పనిచేశాము అదే విశ్వాసంతో మొన్నటి వరకు పార్టీలోనే కంటిన్యూ అయ్యాను ఈరోజు రాష్ట్రం మొత్తం యావత్ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజా తీర్పు అనేది డిఫరెంట్ ఎక్కడా కూడా ప్రజా తీర్పుకి కట్టుబడాల్సిందే ఏ నాయకుడైనా కూడా అటువంటప్పుడు మేము డివిజన్లో ఒక నలభై మందితో మీటింగ్ పెడితే ప్రజలను అభిప్రాయం అడిగితే ఈ విధంగా మనకు ఆహ్వానిస్తున్నారు ఏం చేయమంటారని ముప్పై ఆరు మంది అభివృద్ధి కోసం పార్టీ మారండియా మాకు అభివృద్ధి చేయించండి అభివృద్ధిని ప్రోత్సహించండి అని చెప్పారు నలుగురు మాత్రమే విభేదించారు అటువంటి సందర్భంలో మేము తీసుకున్నాం నిర్ణయం పార్టీ మారటానికి ఆనవ్ విజయ్ కుమార్ రెడ్డి గారు ఒకటే గుర్తుపెట్టుకోండి మీరు పార్టీకి ఏం చేశారని మమ్మల్ని తంతా అంటున్నారు మీరు కార్పొరేటర్గా పార్టీ మారారు మిమ్మల్ని తంతా అంటున్నారు తంతారా రా రండి తనండి ఏ విధంగా తంతారో మేము చూస్తాం ఏదైనా అవకాశం ఉంటే మాట్లాడవలసిన వ్యక్తి కోటమిరెడ్డి శ్రీధర్రెడ్డి గారు మాత్రమే ఎందుకంటే గతంలో ఈ ఇరవై ఆరు మంది కార్పొరేటర్లను చేసింది కోటరెడ్డి శ్రీధర్రెడ్డి గారు ఏదైనా మాట మాట్లాడితే ఆయనకు హక్కు ఉంది అంతో ఎంతో నేను కార్పొరేటర్లు చేశాను నా మనసులు అయినా నాకు దూరంగా జరిగారు నేను మిమ్మల్ని తంతాననే హక్కు ఆయనకుంది అయినా కూడా ఆయన ఒక్క మాట కూడా మాట్లాడాల నేను మిమ్మల్ని తంతాను మిమ్మల్ని కార్పొరేట్లు చేశాననే మాట ఆయన మాట్లాడాలా గౌరవంగా విభేదించారు సరే వాళ్ళ పాటికి వాళ్ళని పాని వండి మనకు వద్దు అని చెప్పి వదిలేశాడు మమ్మల్ని అంతకు తప్పితే ఏ రోజు కూడా మమ్మల్ని మాట్లాడాల ఏ రోజైతే సింహం సింహాన్ని చూస్తే ప్రజలు భయపడతారో అదేవిధంగా కోటరెడ్డి శ్రీధరెడ్డి గారిని చూస్తే ప్రజలు భయపడతారు అని మీరు అనుకోవచ్చు కానీ ప్రజలు ఎవరు భయపడరు ప్రజలు గౌరవిచ్చి ఆయన దగ్గరికి పోతారు మా పోటీ నాయకులు ఎందుకంటే తప్పు చేశారు కదా ఆయన కార్పొరేటర్ సీట్ ఇచ్చాడు కార్పొరేట్ని చేశాడు మేము ఆయనకి ఎలక్షన్ చేయలేదు కాబట్టి ఆయన చూస్తే భయపడే ఉండొచ్చామో తెలీదు ఆయన ఏ రోజు కూడా తంత అనే మాట మాట్లాడాల ఇన్ని రోజులు రాజకీయాల్లో ఉన్నాడు మీరు నిన్నగాక మొన్న ఇన్ఛార్జ్ తెచ్చుకున్నారు తెచ్చుకోగానే మీ మనసు మారిపోయింది అంటే నిన్నటిదాకా ఎలక్షన్ చేస్తామో లేదో కూడా తెలియదు మీకు ఎలక్షన్ ముందు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర మీరు ఏం మాట్లాడుకున్నారో తెలియదు ఎట్లా ప్యాకేజ్ తీసుకున్నారో మాకు తెలీదు మీరు ఎలక్షన్ అయితే రకరకాలుగా ఉన్నింది మైండ్ సెట్ ముందు తర్వాత వచ్చి ఎలక్షన్ టైంలో ఎలక్షన్ చేశారేమో ఈరోజు ఇన్ఛార్జ్గా వస్తున్నా మూడు నెలలు కనిపించలేదు ఇన్ఛార్జ్ అయిన తర్వాత మాత్రం నేను మిమ్మల్ని తంత పార్టీ మారిన వాళ్ళని మాట్లాడుతున్నారు మీకు తన్నే హక్కు ఎవరిచ్చారు మేము మారాం పార్టీ దేనికి మారాం మా డివిజన్ ప్రజల కోరిక మేరకు మాకు డివిజన్ డెవలప్ చేయాలని మాట్లాడారు ప్రజలంతా వాళ్ళని డివిజన్లో డెవలప్ చేయాలంటే మేము ఒక నిర్ణయం తీసుకోవాలి తప్పు నిర్ణయమో అది కరెక్ట్ నిర్ణయమో మాకు తెలియదు ప్రజల అభిష్టం మేరకు ప్రజలు ఇచ్చిన తీర్పుని గౌరవించాలి కాబట్టి పార్టీ మారాల్సి వచ్చింది దానికి ఈరోజు కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి మా వల్ల అంత కూడా ఉపయోగం లేదు ఎందుకంటే పార్టీ గెలిచిన ఎమ్మటే ఎవరు ఎవరిని తీసుకోరు జనరల్గా కూడా వాడు మనకి యాంటీగా చేశాడు కాబట్టి వాడిని ఇబ్బంది పెట్టాలనే మైండ్ సెట్లో ఉంటారు ఎవరైనా కూడా కానీ ఆయన ఆలోచన చేయకుండా ప్రతి వ్యక్తిని కూడా పార్టీకి చేయని వాళ్ళని కూడా ఆప్యాయంగా దగ్గరికి తీసుకుంటుంటే ఆ ప్రేమ డిఫరెంట్ ఎందుకంటే ప్రజలు అది వేరుగా అనుకోవచ్చు నిన్న దాకా యాంటీగా చేశారు అయినా కూడా వీళ్ళని పార్టీలోకి తీసుకున్నారని కానీ కోటవిరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు డిఫరెంట్ ఎందుకంటే రాజకీయాలు రాష్ట్రంలోనే ఆయన దగ్గర డిఫరెంట్గా ఉంటాయి ప్రజల్ని ఆప్యాయంగా పలకరించి దగ్గరికి తీసుకుంటే యాంటీగా చేసిన వ్యక్తి కూడా తర్వాత కష్టపడతాడు ఆయన కోసమే మైండ్ సెట్లో ఉంటాడు ఆయన ఎప్పుడు కూడా ఏ రోజు కూడా అబ్బాపురిగా కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఎవ్వరి గురించి మాట్లాడాల ఆనవ విజయకుమార్ రెడ్డి గారు నిన్న ఇన్ఛార్జ్ ఇస్తున్నగానే మేము కార్పొరేటర్లు మారారు మిమ్మల్ని తంత అని మాట్లాడుతున్నారు రండి తనండి ఎలా మాట్లాడతారు మీరు ఏ విధంగా చూస్తాం మేము కూడా ఎలా తంతారో నిన్న మీరు మారలేదు ఆ పార్టీ మీరు గతంలో ఏ పార్టీలో ఉన్నారు మీరు మారినప్పుడు మరి మీరు ఆ పార్టీ వాళ్ళు మిమ్మల్ని తనాలి కదా మేము కూడా అదే తప్పు చేశామని మీరు భావిస్తున్నారు అప్పుడు మొదట మీరే కదా తన్నులు తినాల్సింది మేము కాదు కదా మీరు తిన్న తర్వాత మేము కూడా తింటాం అవసరమైతే మురు ముందు మీరు దనించుకునే తర్వాత మేము దంచుకుంటాం తప్పు ఆ విధంగా రాజకీయాల్లో మాట్లాడకూడదు రాజకీయాల్లో నోరు జారితే అది చాలా కష్టం ఎందుకంటే గతంలో నేను అనుభవించున్నా ఒక వ్యక్తి మీద మాట్లాడినప్పుడు మనల్ని అభిమానించిన వ్యక్తి మీద నేను మాట్లాడా నేను మనసులో నలిగా కొద్ది రోజులు ఇది తప్పు మనం మాట్లాడినాం ఆ రోజు ఎందుకంటే పార్టీ కోసం కట్టుబడ్డా ఈరోజు కూడా చెప్తున్నా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉన్నంత వరకు నిజాయితీగా పనిచేశా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగా నిర్ణయం తీసుకున్న తర్వాత తెలుగుదేశం పార్టీలో చేరిన తర్వాత తెలుగుదేశం పార్టీకే కట్టుబడి ఉండాలా మేము ఆ విధంగానే రాజకీయం చేస్తాము మీరు ఏదో అవాకులు చవాకులు పేలితే ఊరు భయపడరు మీరు బెదిరిస్తే మేము బెదరము రాజకీయంగా నిర్ణయం తీసుకున్నాం మమ్మల్ని స్వాగతించాడైనా ఆయనకి యాక్చువల్ యాక్చువల్గా ఆయన స్వాగతించాల్సిన అవసరం లేదు అయినా స్వాగతించాడు మంచి మనసు చేసుకొని ఆయన స్వాగతించినందుకు మేము ఇంకా గర్వపడి ఇంకా కష్టపడి రెండు వేల ఇరవై తొమ్మిదిలో అత్యధిక మెజార్టీతో ప్రతిపక్షం అనేది లేకుండా చేసుకున్నాడు కాబట్టి మళ్ళీ గెలవబోతున్నారు రాజకీయాల్లో వాళ్ళు అటువంటి రాజకీయాలు అందరికీ వీలుపడదు అది కోటారెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి మాత్రమే దక్కింది గుర్తుపెట్టుకోండి మీరు పార్టీ ఏదన్నది కాదు ఆయన ముందే కట్టాడు ప్రజానాడి ఈ విధంగా ఉంది ప్రజానాడి ఈ విధంగా ఉంది కాబట్టి నేను అవతల ఉండి తప్పు చేస్తే నేను ప్రజలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఆయన ప్రజానాడిని గమనించారు గ్రహించి ముందు నిర్ణయం తీసుకున్నాడు ఆ రోజు మేము నిర్ణయం తీసుకోలేకపోయాం తప్పుగా ఆలోచించాం ప్రజానాడిని మేము పట్టుకోలేకపోయాం కోటానెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ప్రజానాడిని పట్టుకున్నాడు కాబట్టి ఆయన నిర్ణయం తీసుకున్నాడు ఆ నిర్ణయానికి మేము వ్యతిరేకంగా చేసాం మమ్మల్ని తన్నాల్సిన హక్కు ఏదైనా అవకాశం ఉంటే ఆయనకుంది ఎందుకంటే కార్పొరేట్లు చేసింది ఆయన కాబట్టి మేమే పెద్ద నాయకులకు తెలియదు మేము మేము లోకల్లో నమ్ముకొని ఉన్న ఎమ్మెల్యే అభ్యర్థికి మాత్రమే మేము తెలుసు ఎమ్మెల్యే అభ్యర్థి మాత్రమే మాకు ఏదైనా చేయగలడు మాకు పెద్ద నాయకులతో అవసరం లేదు ఈరోజు ఆయన మాకు అవకాశం ఇచ్చి మమ్మల్ని ఇంత విధిగా ఈ మిగతా ఇరవై ఆరు మంది కార్పొరేట్లు గెలిపించింది ఆయన కావాలంటే అవకాశం ఉంటే ఆయన ఉండొచ్చు కానీ ఆయన మాట్లాడాల మీరు మాట్లాడుతున్నారు మీరు అసలు ఆ పార్టీలో ఉన్నారో లేదో తెలీదు మాకు ఆ రోజు దాకా వచ్చారు మీ పని మీరు చేసుకున్నారు మీకు ఎమ్మెల్యే సీట్ ఇవ్వలేదు కాబట్టి మీరు నార్మల్గా ఉన్నారు అదే ఈరోజు ఇన్ఛార్జిగా ఇచ్చారు కాబట్టి మీరు మమ్మల్ని తంటామంటున్నారు ఎంతవరకు కరెక్టు ఆనంద విజయకుమార్ రెడ్డి గారు అదేవిధంగా నిన్ను నమ్మి తోటి మీ బ్రదర్ని అందరినీ తీసుకెళ్లారు ఈరోజు నిన్న మీటింగ్ మీ బ్రదర్ కూడా రాలేదు అక్కడ మీటింగ్కి మరి మీ బ్రదరే మీ బ్రదర్నే రప్పించుకోలేకపోయారు మీరు మమ్మల్ని ఏం రప్పించగలరు మేము నిజాయితీగా పెద్దయిన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర ఉన్నంత వరకు ఆయనకు రాజకీయం చేశాము ఈరోజు ఎలక్షన్ అయిపోయింది ఎలక్షన్ అయిపోయిన తర్వాత ప్రజాభిష్టం మేరకు ప్రజలు ఇచ్చిన తీర్పు మేరకు మేము నిర్ణయం తీసుకున్నాము అందుకనే మేము పార్టీ మారాము తప్పితే వేరే ఉద్దేశం ఏమీ లేదు మా స్వలాభం అయితే ఒకవేళ మీరు అనుకోవచ్చు స్వలాభం అంత ఇంత ఉండొచ్చని ప్రతి రాజకీయ నాయకుడికి అంత ఇంత స్వలాభం ఉంటుంది లేకుండా ఉండదు కానీ ప్రజలు మేము ఈ మూడు నెలలు ఎంత అవస్థపడ్డామో మాకు తెలుసు వరే మేము ఒక నిర్ణయం తీసుకొని ఒక నాయకుడికి రాష్ట్రంలో ఒక గట్టి నాయకుడిని నిధి ఎదిరించి నిలబడి రాజకీయం చేశామే మేము తప్పు చేశామే ఆయన ప్రజలు ఏ విధంగా తీర్పిస్తారని ఆయన ముందే ఊహించాడు కానీ మేము తప్పు చేసాము ఊహించలేకపోయాము కానీ మన పార్టీ నిలబడి పనిచేశాము మమ్మల్ని ఎవరో మూడు నెలల క్రితం ఈ మూడు నెలలు పట్టుచుకున్న నాయకులు లేడు ఏం జరుగుతుందో తెలీదు మీకు ఏ ఇబ్బంది లేదు ఏదన్నా మేము అండగా ఉంటామని మాట్లాడిన వ్యక్తులు ఊరు లేరు మేము పార్టీ మారుతున్నామని మీ పార్టీని తప్పబట్టట్లే ఎందుకంటే అది గౌరవం కూడా కాదు కానీ మీరు విమర్శించారు కాబట్టి మీరు మమ్మల్ని తంత అంటున్నారు కాబట్టి మిమ్మల్ని మాట్లాడుతున్నాను నేను నువ్వు తన్నండి మమ్మల్ని వచ్చి చూద్దాం ఎట్లా తంతరు ఏ రోజు కూడా మేము వేరే వ్యక్తుల గురించి విమర్శించదలుచుకోవాలా ఎందుకంటే మీరు మాట్లాడారు మీరు మాట్లాడారు కాబట్టి మేము కౌంటర్ ఇస్తున్నాం ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ స్థానిక నాయకులైతే ఏమి కార్పొరేటర్లు అయితే ఎవరైతే పార్టీ చెల్లిపోయారో వాళ్ళందరూ కూడా రాబోయే రోజుల్లో వాళ్ళ తంతాం తాట తీస్తాం అని ఏదే విధంగా మాట్లాడారనమాట దేనికయ్యా దేనికి దంతం నువ్వు అసలుకే దేనికి దంతం నువ్వు మూడు నెలలు మూడు నెలలు ఒక్కరు పట్టించుకున్న లేరు మమ్మల్ని ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఒక్కరైనా సరే కార్యకర్తలు ఎలా ఉన్నారు కార్పొరేటర్ ఎలా ఉన్నారు ముక్కు నాయకులు ఎలా ఉన్నారు అని అడిగిన వాళ్ళు ఎవరు ఫోన్ చేస్తే సమాధానం లేదు నేరుగా కాబోయ్ కలిస్తే మనం ఏం చేయలేము ఇదే మీరు కార్యకర్తలు కాపాడేది ఏ విధంగా కార్యకర్తలు కాపాడతారు మీరు ఎలా ఉంటారు మీ దగ్గర కార్యకర్తలు కడుపు మండి లాస్ట్కి మేము ఎమ్మెల్యే గారికి కలవడం జరిగింది గిరిజను కలవడం జరిగింది ఎంతో గొప్ప మనసుతో మమ్మల్ని దగ్గరికి తీసుకొని మమ్మల్ని ఆశీర్వదించారు వాళ్ళు కొట్టేది ఏందా కొట్టేది ఏంది ఎవరిని కొడతారు ఎవరికి ఎవరు ఈ రోజుల్లో ఆ విధంగా కొట్టుకుంటా పోతే ఫస్ట్ మీ తమ్ముడే ఉన్నారు నిన్న కనీసం మీ మీటింగ్ కూడా రాలేదు కదా జయకుమార్ రెడ్డి గారు ఆ నుంచి మొదలు పెట్టండి కొట్టడం తర్వాత మమ్మల్ని కొడతరు కొట్టేది అందయ్య ఏం మాట్లాడుతున్నారు అసలుకి ఎవరిష్టవిప్రాయాలి ఆ రోజు కూడా మేము కేవలం శ్రీధర కాదని పోయేదానికి కారణం కూడా అదే మనకు కార్పొరేటర్గా ఐదు సంవత్సరాల పదవీ కాలం ఉంది ఈ పదవీ కాలంలో ఒక పదిహేను నెలలు మనం బయటకు పోతే స్థానికంగా ప్రజలు మనకైతే ఓట్లు వేసి వాళ్ళకి మనం న్యాయం చేయలేము మనకు పనులు జరగవు అనే ఉద్దేశంతో మేము పోవడం జరిగింది అంతేగాని మేము ఏదో శ్రీధరని నిడిపించేసి వెళ్ళిపోయాను గిర్రని నిడిపిచేసి వెళ్ళిపోయాను అవన్నీ వేస్ట్ మాటలు ఒట్టి మాటలు మా మనసుకి ఈరోజు అనిపించింది మేము నేరుగా వచ్చాము పెద్ద మనసు ఆశీర్వదించారు అంతేగాని కాని కొట్టడాలు ఏంటి తిట్టడాలు ఏందన్నా పెద్దోళ్ళు మీరు మాట్లాడేటప్పుడు కొద్దిగా ఆలోచన చేసి మాట్లాడన్న కొంచెం అన్నాను రెండోసారి మళ్ళీ విధంగా రిపీట్ కాకూడదని మనసుకు కోరుకుంటూ సెలవు తీసుకుంటాం థ్యాంక్ యూ